హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి జనవరి ఫస్ట్ రోజు నేనేమేమి రెసిపీస్ చేశాను అనేది వీడియోలో చూపిస్తాను, చూడండి. థర్టీ ఫస్ట్ నైట్ అనగానే, అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ అనగానే ఓ ఎంజాయ్ చేస్తుంటారు కదా, బిర్యానీలు తెచ్చుకొని తినటాలు, కూర్లింగ్ తాగటాలు, అలాగే పెద్ద పెద్దగా సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్లు వేయటాలు, అలాంటి పనులు చేస్తుంటారు కదా. మాది మాత్రం అలా చెయ్యం మేము. నైట్ ఏంటంటే ఇల్లంతా క్లీన్ చేసుకొని బయట ముగ్గులు వేసుకుంటాను నేనైతే. బయట నైటే ముగ్గేసుకొని ఉదయాన్నే నిద్రలేవగానే పూజ అయితే చేసుకుంటాను. పూజ అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి సగ్గుబియ్యం పరమాన్నం అయితే చేస్తున్నాను. అందుకోసం స్టవ్ మీద బాండి పెట్టి కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు వేయించుకుంటాను. జీడిపప్పు వేయించుకున్న తర్వాత సేమియాలు వేయించి పక్కన పెట్టుకొని ఒక గిన్నెలో పాలు నీళ్ళు రెండు కలిపి మరగనిచ్చుకుంటాను. పాలు మరిగిన తర్వాత సగ్గు బియ్యంలో కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం బాగా కలిపాము అంటే స పాలల్లో వేయంగానే కొంచెం షైనింగ్గా బాగా కనిపిస్తూ ఉంటాయి సగ్గుబియ్యం పరమాన్నంలో నుంచి. ఇంకా ఆ సగ్గుబియ్యం కూడా ఉడికిన తర్వాత అందులోకి వేయించుకున్న సేమియాలు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్లో సేమియాలు అయితే ఉడుకుతాయి. అందులోకి యాలక పొడి, పంచదార, అలాగే జీడిపప్పు, కొబ్బరి వేయించుకున్నాయి కదా నెయ్యిలో, అవన్నీ వేసేసుకుని ఇంకా దింపుకోవడమే. స్టవ్ స్టవ్ ఆపిన తర్వాతే షుగర్ వేసుకుంటే పాలు అనేవి ఇరక్కుండా ఉంటాయి. పరమాన్నం చేసిన తర్వాత ఇక్కడ మధ్యాహ్నం లంచ్లోకి టెంపుల్ స్టైల్లో చింతపండు పులిహోర అయితే చేస్తున్నాను. టెంపుల్ స్టైల్లో చింతపండు పులిహోర యూట్యూబ్లో కొట్టంగానే చాలా రెసిపీస్ వస్తుంటాయి. నేనైతే అమ్మ చేతి వంట ఉంటాయి కదా, ఆమెను ఎక్కువగా ఫాలో అవుతుంటాను. ఆమె చెప్పినట్టే ఈరోజు చింతపండు పులిహోర అయితే చేశాను. నేను ఎక్కువ చింతపండు పులిహోర చేయాలి అంటే టెంపుల్ స్టైల్లోనే చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకని నేను అలాగే చేస్తున్నాను. చింతపండు పులిహోరకి రైస్ అనేది పొడి పొడిగా, మరీ పొడి పొడిగా కాకుండా కొంచెము మెత్తగా ఉడకబెట్టుకున్నానుకో పులిహోర అనేది చాలా బాగుంటుంది. నేను ఈరోజు కొంచెం పొడి పొడిగానే వండాను. చాలామంది చింతపండు పులిహోర అనగానే పసుపు అనేది రైస్లో కానీ పులుసులో కానీ కలుపుతుంటారు. అలా కలపకుండా మనం తాలింపు వేసేటప్పుడు స్టవ్ ఆపేసిన తర్వాత ఇంగువ పసుపు వేసామనుకో, పసుపు అనేది మనము తాలింపులో వేసినప్పుడు కలర్ అనేది మంచిగా కనిపిస్తుంటుంది. నేను ఈరోజు టెంపుల్ స్టైల్లో పులిహోర అని చెప్పాను కదా, మనం టెంపుల్ స్టైల్లో పులిహోర ఆ టేస్ట్ రావాలి అంటే ఖచ్చితంగా ఒక మసాలా ఉంటుంది. అది ముందే ఆ పొడి చేసి పెట్టుకున్నాను. నేను తాలింపు వేసిన తర్వాత ఆ పొడి వేసుకొని కలుపుకుంటాను. పులిహోర చాలా బాగుంటుంది. ఈరోజు పెరుగన్నం కూడా టెంపుల్ స్టైల్లో చేశాను. ఈ పెరుగు వచ్చేసి ఉదయాన్నే సేమరేసాను, మధ్యాహ్నం కల్లా పేరుకుంది. ఆ పెరుగుతో పెరుగన్నం కలిపాను, టేస్ట్ భలేగుంది. ఇంకా పెరుగన్నం చేసిన తర్వాత మధ్యాహ్నం లంచ్ అయితే చేసాము అందరము. ఇంక ఈవినింగ్ వచ్చేసి కేక్ కటింగ్ అయితే చేసాము. ఈ కేక్ ఇంక ఇంట్లో ఉంటే ఇంక పిల్లలు తింటా ఉంటారని నేను ఇళ్ళ పక్కన వాళ్ళందరికీ ఇచ్చాను. కేక్ అంతా కొంచెమే ఉంచుకున్నాను, పైన క్రీమ్ అంతా తీసేసి. ఇంకా పిల్లలకి ఆల్రెడీ జలుబులు చేశాయి, ఇంకా ఈ కేకు తింటే ఇంకా జలుబులు అనేవి తగ్గవు అని కేక్ అయితే అందరికీ పంచాను. మీరు నా వీడియో చూసినందుకు thanks for watching.